చాలా సంవత్సరాల తర్వాత మన central government, Modi government budget ప్రవేశపెట్టారు. ఈ బడ్జెట్ వల్ల ముఖ్యంగా మన ఆంధ్ర రాష్ట్రానికి చాలా మేలైనటువంటి విషయాలు మనకు తెలిసే. అయితే ఇప్పుడు ఏంటంటే ముఖ్యంగా మనకి చంద్రబాబు నాయుడు గారు ఎక్కువగా ఆలోచించింది, ఎక్కువగా ఆశపడింది పోలవరం ప్రాజెక్ట్ ఒకటి, అమరావతి ఒకటి. ఈ రెండింటికి కూడా పోలవరానికి పూర్తిగా సెంట్రల్ గవర్నమెంటే టేకప్ చేసుకుంది. ఎందుకంటే ఎంత ఖర్చు అయినా మేము పూర్తి చేస్తాం అనేటువంటి భరోసా నిర్మలా సీతారామన్ గారు ఇచ్చారు. అలాగే అమరావతికి కూడా 15,000 కోట్ల రూపాయలు ఆర్థిక సాయం చేశారు. ఎందుకంటే లాస్ట్ గవర్నమెంట్ ఆర్థిక వ్యవస్థ చిన్న భిన్నం అయిపోయింది. ఆర్థికంగా కూడా మన రాష్ట్రం అనేక ఊబిలో కూరుకుపోయినటువంటి ఈ పరిస్థితుల్లో 15,000 కోట్ల రూపాయలు ఇవాళ మన ఆంధ్ర అమరావతికి ఇవ్వడం అనేది చాలా హర్షణీయం. నిజంగా ఇవాళ మన ఆంధ్ర రాష్ట్రాని కోసమే ఇవాళ కూటమి ప్రభుత్వం ఏర్పడిందేమో అనేటువంటి అభిప్రాయం ప్రజలందరిలో కలిగి ఉన్నది. అలాగే ముఖ్యంగా మనకి మన ప్రాంతానికి గిరిజన యూనివర్సిటీ అనేది ఎప్పటి నుంచో మనం కళ్ళగాస్తున్నాం. మన జగన్ గవర్నమెంట్ వచ్చినప్పుడు దాన్ని పార్వతీపురం వైపు పట్టుకుపోయారు. మళ్ళీ ఇవాళ దాన్ని ఇక్కడ తీసుకురావడానికి మన లలిత్ కుమార్ గారు కూడా కృషి చేస్తున్నారు. అది ఫలించాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం. అలాగే ఇవాళ అసెంబ్లీలో కూడా మొత్తం ఎమ్మెల్యేలు అందరూ కూడా ఈ బడ్జెట్ను చూసి ఎంతో హర్షం వ్యక్తం చేశారు. ఇది మన రాష్ట్రానికి డెవలప్ అవడానికి ఇది శుభసూచకం అని చెప్పేసి మేము భావిస్తున్నాం. సెలవు.
అందరికీ నమస్కారం. మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే రాష్ట్ర మంత్రివర్గం ప్రతిపాదన మేరకు కేంద్ర ప్రభుత్వం మన రాష్ట్రానికి మేలు చేకూర్చే విధంగా మన రాష్ట్ర అభివృద్ధి కోసం, సంక్షేమం కోసం ఎన్నో నిధులను కేటాయించి, అలాగే మన ఉత్తరాంధ్ర, వెనుకబడిన ఉత్తరాంధ్ర అభివృద్ధి కోసం కూడా మన ఎంపీల తాలూకా కృషితో మన రాష్ట్రానికి, మన ఉత్తరాంధ్ర వెనుకబడతానికి అవసరమైన నిధులని కేటాయించినందుకు కేంద్ర ప్రభుత్వానికి మన ధన్యవాదాలు తెలియజేస్తూ, అటువంటి కృషి చేసిన శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, మన మంత్రివర్గానికి కూడా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి FTP న్యూస్లో యాడ్స్ పొందండి.
మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.